अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
అన్నా, చిన్న.
మా రావు భాయ్కి
మౌనా. సైడ్.
లేవల్ చేస్తారు, లేవల్ చేస్తారు. ఒకసారి ఆలోచన చేస్తాను బిడ్డ మీద. వదలొద్దు. అడగాలి. అందరిని కలిసి అడగాలి. తీసేస్తే మనకు 5 కోట్లు. అట్లా. ఉదాహరణ ఓవర్లోడ్ పని చేపించుకున్నాడే కావాలి అధికారం. ఇద్దరు తీసుకురా, నాకు గుర్తుగా చెప్తున్నాను, తీసుకురా. మా తాను తీసుకురా, మా తానికి తీసుకురా, ఇద్దరు తీసుకురా. ఇయ్యాల పోదాం. काम कर रहा है साहब।
ఇక్కడ అడ్డం జరగండి పక్కకు.
ట్యాంక్ మనం కట్టి, మనం ఇస్తాం. మన అంగన్వాడీ
కొంచెం జరగాలి నువ్వు.
చూడండి, ఆలోచన. దాదా. నల్ల అడిగినావు కదా. ఈ నల్ల ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి చెప్పినావు కదా.
బర్త్డే సందర్భంగా
మొత్తం 4 డజన్లా?
Thank you. అయ్యో, ఇది ఎంత ఉందో లెక్క పెట్టి అందరు బర్త్డే చేస్తున్నాడు.
మొత్తం 4 డజన్లు.
4 డజన్ల
ఎన్ని పైసలు 4 డజన్లు?
ఇక నువ్వు గిరాకీ ఇంటికి పోయి, ఇక నువ్వు ఇచ్చేసి అందరు తినడమే.
60. మొత్తం.
అరే పండు తీసుకోండి.
నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా సమాధానం ఉండదు నీ దగ్గర.
దా దా దా. నువ్వైతే ఎట్లా చేస్తావో చెప్పు. రోడ్ చేస్తాం ఏదో
ఆయన చెప్పేది ఏంటంటే ఇక్కడ ఎక్కువ వస్తుంది, అక్కడ పోతలేదు.
సరే సరే, లేఅవుట్ ఉందా దీనికి ఏమైనా మనం చెప్పు. ఓడేమో అక్కడ జరిగిండు, ఓడేమో ఇక్కడ జరిగిండు, ఏదో ఇంత మంచి చేయాలని చూస్తాం. అట్లా లేఅవుట్ ఉంటేనేమో
అట్లా చేపించుకో.
టీఆర్ఎస్ లకే ముందు ఇస్తాం, ముందు ఇస్తాం కాదు. 6 నెలలు అయితే టీఆర్ఎస్ ఉండదా బాబు? నేను ఎన్నోడో చెప్పిన నీకు. ఇంకా మనోళ్ళు ధర్మంగా నడుస్తున్నారు. ఇంకా సహకరించాలి. ప్రవీణ్ ఉన్నాడా? పెద్దమ్మా ప్రవీణ్ ఉన్నాడా? పెద్దమ్మా అరుగులు చూస్తారు.
వాళ్ళు చెప్పి ఉంటా
అప్పుడు రారు భయ్, బాలయ్య తీసుకుంటది. ఇప్పుడు మొన్న నేను తిరిగినమ్మా, తిరిగితేనే హైదరాబాద్ వాళ్ళు మెటీరియల్ వచ్చింది.
రవాణా.
తిరిగింది మీరు గుర్తమ్మదు అటువంటి చెప్పి పాటికి ఒకటే రోజు మీకు చేత కాదు అది మళ్ళీ చెప్తారు, ఎందుకు చెప్పినారు.
ముబారకనా.
అటువంటి వాడు చేస్తాడు. మరి ఏం చేస్తారు? మీరు ఉండాలి, మరి ఉండి చేసుకోవాలి.
మొత్తం వేసుకపోతే అన్న, మొత్తం మెయిన్ మెయిన్ మొత్తం వేసుకపోతాయి, అన్ని చోట్ల వేసుకపోతాయి.
కరెంట్ అన్ని వేసుకోపోతాడు. అందుకే తెలియకుండా నేనే దాక్కొని దాక్కొని తిరుగుతున్నాను. ఇది అందరిని కూర్చోబెట్టి ఇది ఏం చేద్దాం,
ఇది తీసేద్దాం, ఇది కూడా తీసేద్దాం.
అందరికి అడిగి
గింత రంగన గింత గింత చేద్దాం.
చిన్నగా చేద్దాం అన్న, చిన్నగా చేసి మంచిగా చేద్దాం. ఈ కార్నర్ తీసుకుంటే ఇబ్బందిగా ఉంటుంది.
ఒక 20 ఇస్తాను నేను. ఇట్లా వేసి రౌండ్ అప్ చేయి, గన్నేట్ ఇస్తాను నీకు నేను. గన్నేట్ కూడా మన కాలేజీకి వెళ్తాను తెచ్చుకొని రౌండ్ అప్ చేసి మంచిగా గన్నేట్ కూడా ఎంత కనబడాలి నీకు ఐమాక్స్ ఇస్తాం. ఇది అవుతుంది మెటీరియల్, అది ఇది అవుతుంది. కంకర మెటీరియల్ అంత ఇస్తాం. ఆడ కూడా ఓపిస్తాం. సిమెంట్ కూడా ఇస్తాం. మళ్ళీ చెప్తాం. దీని రౌండ్ అప్ మన అఫ్జల్ భాయ్ రౌండ్ మన ఊర్లో రచ్చబండ లాక్కుంటాం. గనేట్ ఉంది మన దగ్గర, కంకర ఉంది, సిమెంట్ ఉంది. మేస్త్రీలు మంచులను పెట్టి దీన్ని అబ్బా అఫ్జల్ ఎట్లా చేసిండే, అఫ్జల్ అంటే అఫ్జలే. మన తాన ఎవరు మన రాష్ట్రపతి అబ్దుల్ కలాం లాగా మా తాన నువ్వు కలాంగా. ఈ రౌండ్ అప్ రౌండ్ అంటే కొట్టేప్పుడు పెద్ద మనుషులు వచ్చి కూర్చుంటాడు, ఒక 20 మంది కూర్చుంటాడు. దీన్ని సేమ్ ఇదే స్టైల్ మెటీరియల్ ఉంది కదా, అయితే ఒక 1 లక్ష రూపాయలు.
ఇంకోటి వేరే తెస్తాం. 50,000 అది కట్టుకనుకో 50 లక్షలు అయిపోతుంది.
మంచిగా నిలబడితే అందరిని తీస్తామన్నా.
బండ్లు బండ్లు ఏడున్నాయి? మళ్ళా వాళ్ళ టెంపుల్ కాడ
రెడీ అన్న.
ఈరోజు షాద్నగర్ నియోజకవర్గంలో షాద్నగర్ మున్సిపాలిటీలో 11, 12, 13, 14 వార్డులో ఆకస్మిక పర్యటన చేసిన మన షాద్నగర్ ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారికి మరియు ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ నాయకులకు, కాలనీవాసులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు షాద్నగర్లో గత 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వేసిన రోడ్లే మళ్ళీ అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చి ఈరోజు దీన్ని మళ్ళీ పునఃప్రారంభించడం జరుగుతుంది. దాన్ని ఈరోజు దృష్టిలో పెట్టుకొని ఆకస్మిక పర్యటనలు చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయా, ఏం జరుగుతున్నాయో ప్రతి ఒక్కరి దగ్గరుండి ఎమ్మెల్యే దృష్టి తీసుకొని దగ్గరుండి చూసి వెళ్ళడమే కాకుండా మా 4 వార్డులకు సంబంధించి ప్రతి 30 మీటర్లకు కానీ 50 మీటర్లకు కానీ ఒక కరెంటు 50 స్తంభాలు ఇచ్చి 300 మీటర్ల వైరు కానీ కరెంటుది కానీ డ్రైనేజీలు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా దగ్గరుండి చేయించుకోమని చెప్పి మా అందరికి చెప్పడము మేము ప్రతి ఒక్కరూ హర్షణీయంగా తీసుకుంటున్నాం. ఈ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఫరూక్నగర్లోని 11, 12, 13, 14 వార్డులో షాద్నగర్ శాసనసభ్యులు ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ అయినటువంటి శంకరన్న గారు ప్రతి ఒక్క రోజు ఏదో ఒక డెవలప్మెంట్ కార్యక్రమంలో పాల్గొనాలి, ఈ మున్సిపాలిటీని ఆదర్శగా మున్సిపాలిటీ చేయాలనే ఆలోచనతోటి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అలాగే విద్యుత్ స్తంభాలు కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే అది పక్కకు జరిపేసి మిగతా కొత్త స్తంభాలు లేకుంటే వైర్ గిట్ట కావాలంటే కూడా ఆ కార్యక్రమాలు కూడా చేయాలనే ఉద్దేశంతో డైలీ అంటే ఆయనకు వీలున్నప్పుడల్లా ఎక్కడైతే ప్రభుత్వ కార్యక్రమాలు ఏమైనా ఉంటే చేస్తే పోయి మిగతా కార్యక్రమాల్లో ప్రతి వార్డులో పర్యటన చేసే కార్యక్రమాలు అభివృద్ధిలో ఏం నడుస్తుందని చెప్పి చూడడానికి వస్తున్నారు. ఇప్పుడు ఫరూక్నగర్లో కూడా ఇప్పుడు నేను చెప్పిన 4 వార్డులకు గవర్నమెంట్ హై స్కూల్ కాడికి వెళ్ళి మన గవర్నమెంట్ హాస్పిటల్ వరకు 90 లక్షలతోటి సీసీ రోడ్ కార్యక్రమాలు కూడా ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే ఎమ్మెల్యే సాబ్ కూడా ఈ ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయని చూడడానికి ఈ పర్యటనలు చేపడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా ఎలాంటి ఇబ్బందులు ఉంటే కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తెస్తే ఎమ్మెల్యే గారు దానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రతిదీ చేయడానికి ఎమ్మెల్యే గారు ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఏదైనా సమస్యలు ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చి చేసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.